మటన్ తినాలి, ఇట్లాంటివి తినకపోతే కింద మా కింద డైనింగ్లోనే మామూలు భోజనం ఉంది, వెజిటేరియన్ ఉంది, బయట సైడ్
ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి మీ పేరు
మనకు మస్తుగా ఉంది కాబట్టి ఆయన గెలిపించుకోవాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా సమర్పణ.
పోతాము అనేది మన ప్రియతమ నేత శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు తన ప్రసంగంతో మన ముందుకు వస్తారు.
ధన్యవాదాలండి. కార్యక్రమం ఉద్ఘాటన చేసిన దేవాంగ కుల బాంధవ కమిటీ చైర్మన్ దేవాంగ స్వామి గారు, నరసింహ బాలాజీ.
మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుపైన పోటీ చేస్తున్న నన్ను గెలిపించండి, మీ ప్రేమాభిమానాలను నా పట్ల కురిపించండి అని చెప్పి మిమ్మల్ని ఓటు అభ్యర్థించడానికి నా ఈ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన దేవాంగ కులస్తులైన ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను. బాలాజీ చెప్పినట్టు, ఎంపీటీసీ చెప్పినట్టు ఒకే ఒక వ్యత్యాసమే మీరు గమనించాల్సింది. వినండి అమ్మా, శ్రద్ధగా వినండి, ఇరవై నిమిషాలు చాలు. నిర్ణయం తర్వాత మీరే తీసుకుంటారు. మే పదమూడో తారీఖున మీరు ఓటు వేయబోతా ఉన్నారు. ఈ దేవాంగ కళ్యాణ మంటపాన్ని, దేవాంగ కులస్తుల యొక్క ఆత్మీయ సమావేశాన్ని వేదిక చేసుకొని యావత్ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ ద్వారా. ఒక్క వ్యత్యాసాన్ని గమనించండి. బాలాజీ చెప్పినట్టు ఈ ప్రభుత్వంలో మీ ఇంటికి ఏం జరిగింది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మీ ఇంటికి ఏం జరిగింది, ఈ ఒక్క వ్యత్యాసాన్ని గమనించండి. అదే సందర్భంలోనే అది అయిపోయిన తర్వాత వరదరాజురెడ్డి గారి వలన ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఏం మేలు జరిగింది, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే నా ద్వారా ఈ నియోజకవర్గానికి ఏ అభివృద్ధి జరిగింది, ఈ రెండు విషయాలను వ్యత్యాసాన్ని మీరు గమనించగలిగితే సక్రమమైనటువంటి పద్ధతుల్లో మీరు ఓటు ఇవ్వగలుగుతారు, సరైన మనిషిని గెలిపించుకోగలుగుతారు. కానీ పోటీ చేసిన అభ్యర్థిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను మీకు చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. నాకు ఓటు వేయడానికి ఏ నైతికత ఉంది, నా బలమేంది, నా నైతిక హక్కు ఏంది, నేను ఏం చేసినా మీకు, నా పార్టీ ఏం చేసింది, గెలిచిన తర్వాత నేను ఏం చేయబోతా మీకు, ఇవన్నీ వినయపూర్వకంగా వినమ్రతతో మీకు చెప్పుకోవాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టే ఈ ఆహ్వానం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు, పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన పేదరికాన్ని ప్రామాణికంగా తీసుకొని సంక్షేమ పథకాల వెల్లువతో ప్రతి పేదరిక కుటుంబానికి ఆర్థిక భరోసాను కల్పించిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మీ ఇంటిలో ఒక్కొక్కింటిలో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది పథకాలు కూడా వచ్చిన ఇళ్ళను నేను చూసిన. అదే ఇంట్లోనే అదే ఇంట్లోనే నలభై ఐదు సంవత్సరాల కోడలుంటే ఆ కోడలు కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల సంవత్సరానికి ఒకసారి పెన్షన్ నేరుగా వారి అకౌంట్కే వేసిన ఘనమైన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు జీవితంలో ఎప్పుడైనా చేనేతలు నా వాళ్ళు, నా వాళ్ళు, నా వాళ్ళు, బీసీలు నా వాళ్ళు, నా వాళ్ళు అని చెప్పినారే కానీ ఆ బీసీలకు, ఆ బీసీలలో అంతర్లీనమైనటువంటి చేనేతలకు చంద్రబాబు నాయుడు చేసిన ప్రయోజనం ఏందో వరదరాజులరెడ్డి చెప్పమని అడుగుతా ఉన్నా. నేను ఈరోజు అభ్యర్థి కాబట్టి ఆయన అడుగుతా ఉన్నా, ధైర్యం చేసి ఇటువంటి సమావేశాన్ని పెట్టి నువ్వు చెప్పు, చేనేతలకు ఏం చేసినాడో చంద్రబాబు నాయుడు. చేనేతలను ఉపయోగించుకున్నావే తప్ప, బీసీలను ఉపయోగించుకున్నావే తప్ప తెలుగుదేశం ప్రభుత్వం బీసీలకు కానీ చేనేతలకు కానీ ఉపయోగపడింది శూన్యం. గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా రోడ్డును వెడల్పు చేసి అందంగా సుందరీకరణ చేయగలిగిన Nehru road, Guravaiya Thota, arts college road, Sriramulapeta. అంతెందుకన్నా నా గురువు వరదరాజులరెడ్డి ఉండే ఆఫీస్ ఉండే నెహ్రూ రోడ్డు కూడా మీ బిడ్డ రాచమల్లే వెడల్పు చేసినాడు. గురుదక్షిణగా ఆయనకు, గురుదక్షిణగా నా గురువుకు దైనందిన జీవితంలో మానవునికి ఎదురయ్యే ఏ కష్టములైనా సరే నా దరిచేరిన ఏ తల్లికి, ఏ తండ్రికి, ఏ చెల్లెలకు ఉత్తచేతల రాచమల్లు పంపించి ఉంటే ఆ పరమేశ్వరుడు నన్ను క్షమించడని కూడా మీకు మాట ఇస్తా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నా వరదరాజురెడ్డిని, మేము క్వారంటైన్ సెంటర్లు ఓపెన్ చేసినాం, ఆక్సిజన్ ఇప్పించినాం, హాస్పిటల్లో పోయినాం, స్ప్రేలు చేసినాం, ప్రజలకు కూరగాయలు పంచినాం, బియ్యం పంచినాం, డబ్బులు పంచినాం, అన్నిటికీ మంచి ధైర్యాన్ని పంచినాం వాళ్ళకు మేము మేముందామని చెప్పి. నువ్వు నువ్వు ఏం పంచినావు? కేజీ టమోటా పళ్ళు ఇచ్చినావా? ఒక్క కేజీ టమోటా పళ్ళు ఇచ్చినావా నువ్వు? కరోనా కష్టకాలంలో ప్రజలు గాలికి వదిలేసి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నీ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఒక్క మంచి పని అభివృద్ధి కూడా ఈ ఊరికి చేయకుండా, ఒక్క అమ్మకు ఒక ఇల్లు కట్టించకుండా, ఒక్క స్కూలుకు బాత్రూమ్ కట్టించకుండా, తాగడానికి గుక్కెడు నీళ్లు ఇవ్వకుండా, రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు వరకు ప్రజలతో సంబంధాలే లేకుండా, కనిపించకుండా, కరోనా కష్టకాలంలో గాలికి వదిలేసి ఆల్ ఆఫ్ సడన్ ఉన్నట్టుండి ఒక్క రాత్రి తెల్లవారే లోపల టికెట్ వచ్చింది నాకు ఓటు వేయని అడుగుతా ఉన్నావే, ఓటు అడుగుతా ఉన్నావే, ఇది నైతికత అడుగుతా ఉన్నా నేను. తగుదునమ్మా అని చెప్పి నీవు నిలబడలేని పరిస్థితుల్లో ఉండి ఈ ఊరును అభివృద్ధిలో ఉరకలెత్తిస్తాడంట.
నువ్వు నడవలేకుండా ఈ ఊరిని మటుకు నాకు పరిగెత్తిస్తాడంట. ఎక్కడ న్యాయం తల్లులారా? ఎనభై ఐదు సంవత్సరాల వయోవృద్ధుడు ప్రజాసేవకు అర్హుడా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలోనే అన్ని పార్టీల తరఫున పోటీ చేసిన అభ్యర్థుల్లో అత్యంత పెద్ద వయస్సు కలిగిన వాడు నా దురదృష్టం వరదరాజరెడ్డి నాకు పోటీ పడ్డాడు. నా కర్మ, నా కర్మ చెప్పుకునేదాన్ని కూడా నాకు ఇబ్బందిగా ఉంది. ఆ వయసులో పెద్దరికాన్ని గౌరవించాలా, ఇంటిలో ఉండాలా? నిన్ను అపారమైనటువంటి గౌరవంతో చూసుకునే బాధ్యత నీ కుటుంబ సభ్యులది. మా అమ్మకి ఎనభై రెండేళ్ళు, నెత్తిన కాదు గుండెల్లో పెట్టుకుని నా తల్లిని నేను పూజిస్తా. వరదరాజరెడ్డి గారి వయసు పట్ల అపారమైన గౌరవం ఉంది, గౌరవిస్తా. కానీ ప్రజాసేవకు అనర్హుడు. ఈ దేవాంగ కులస్తులకు నువ్వు చేసిన సహాయం ఏందో ఒక్కటి చెప్పు. ఈ స్థలం చెప్పినారు. ఈ దేవాంగ కులస్తులందరూ కూడా ఇరవై ఐదేళ్ల కిందట ఎక్కువ మంది ఆయన్నే ప్రేమించినారు, ఆయన్నే గౌరవించినారు. ఈ స్థలం విషయంలో మీరు పోయి అడిగితే ఏం చెప్పినాడన్నా ఏం చెప్పినాడన్నా చెయ్యనన్నాడు, చెయ్యలే, పలకలే. అదే స్థలం నా దగ్గరకు వస్తే నేను ఏమాత్రమే కానీ పట్టించుకోకుండా దేవాంగ కులస్తుల మీద ప్రేమతో మీకు అప్పచెప్పినాను. మీ పిల్లల చదువు కోసం నేను ఇరవై లక్షలు ఇవ్వగలిగినా, మీకోసం అని చెప్పి నేను చౌడమ్మ గుడికేనిస్తా, మరొక దానికేనిస్తా, మరొక దానికే ఇస్తా. ఆయన చేసింది ఏమీ లేదు. పదవులు అంటావా, కౌన్సిలర్ పదవులు ఇంకొకటి ఇంకొకటి ఆయన కాలంలో ఇద్దరు ముగ్గురు అయింటారు, మా కాలంలో ఇద్దరు ముగ్గురు అయింటారు. కానీ రాష్ట్ర స్థాయి డైరెక్టర్లు ఆయన చేయలే, నేను చేసిన. ఇప్పుడు ఇంకొక మాట కూడా ఇస్తా ఉన్నా మీకు దేవాంగ కులస్తులకు. నాకు దేవాంగ కులస్తుల పట్ల ఉండే అమితమైనటువంటి ప్రేమకు, గౌరవానికి చిహ్నంగా మీకు ఒక మాట ఇస్తా ఉన్నా. అనతి కాలంలోనే, త్వరితగతి కాలంలోనే, రాబోయే కాలంలోనే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నాయకత్వంలో దేవాంగ కులస్తుల బిడ్డ మున్సిపల్ చైర్మన్ గా ఉంటాడని మీకు మాట ఇస్తా ఉన్నా నేను. దేవాంగ కులస్తుల బిడ్డ మున్సిపల్ చైర్మన్ గా పదవి బాధ్యతలు నిర్వహిస్తాడు ఈ నియోజకవర్గంలో, ఈ పట్టణంలో. ఎందుకంటే చేనేత కులస్తులలో పద్మశాలి కులస్తులైనారు, చాలా మంది అయినారు కదా. చేనేత కులస్తులలో తొగట కులస్తులు పాణ్యం సావిత్రమ్మ అయింది. కానీ దేవాంగ కులస్తులలో ఒక్కడు కూడా మున్సిపల్ చైర్మన్ కాలే. దేవాంగ కులస్తుల బిడ్డను మున్సిపల్ చైర్మన్ చేసి మీ ఇంటి బిడ్డగా, పెద్ద బిడ్డగా రాచమల్లు మిగిలిపోతాడన్నది సత్యము, సత్యము, సత్యము. ఇది నేను మీకు చేయదగ్గ సహాయం అన్నా. మనిషిగా అందరికీ ఉపయోగపడిన, మీ కులానికి ఉపయోగపడగలిగిన, ఊరికి అభివృద్ధి చేయగలిగిన, సంక్షేమ పేరుతో నా నాయకుడు సాయం చేయగలిగినాడు. ఇంకా నా శరీరంలో శక్తి ఉంది సహాయపడడానికి. నేను మీ నుంచి ఆశించేది ఒక్కటే, ఒక్కటే మీ నుంచి ఆశించేది. వరదరాజరెడ్డి అయితే ఎమ్మెల్యే పదవి అడుగుతున్నాడు, నేను ఎమ్మెల్యే పదవి కూడా చూడలేదన్నా దాన్ని. ఈ ఎన్నికల్లో మీరు వేసే ఓటు ద్వారా నాకు ఎమ్మెల్యే పదవి సంక్రమించినా నా దృష్టికి ఎమ్మెల్యే పదవి కాదు. నేను మిమ్మల్ని కోరుతా ఉండేది నా గౌరవాన్ని, మర్యాదను. ఈ ఎన్నికల్లో నాకు విజయాన్ని ఇవ్వండి.
నేను చేసిన అభివృద్ధికి, నా నాయకుడు చేసిన సంక్షేమానికి, నా మానవతా హృదయానికి నా వెన్ను తట్టి శభాష్ రాచమల్లు, నువ్వు మంచివానివి, ఇదిగో మా విశ్వాసాన్ని నీకు ఇస్తానా, నువ్వు మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేయి, నీకు తోడుగా దేవాంగ కులస్తులైన మా బిడ్డలందరూ నీ వెంట నడుస్తారు, ఈ కులాన్ని సంరక్షించని చెప్పి మీరు వేసే ఆ తీర్పు నాకు శ్రీరామ రక్ష కావాలా, ఎనలేని గౌరవాన్ని ఇవ్వాలా. ఇదే నేను మీ నుంచి ఆశిస్తూ ఉండేది, కోరుకుంటా ఉండేది. నా అభ్యర్థన మన్నిస్తారని, దేవాంగ కులస్తులు ఈ రాచమల్లు బిడ్డను మీ బిడ్డగా భావిస్తారని. ఎందుకంటే మీరు కొలిసేది ఆ తల్లినే, నేను అభారంగా కొలిసేది మిమ్మల్ని. మీరంటే బాధపడతారని అనలేకపోయినా అంటానా, మీరు కొలిసిన దానికంటే ఆ తల్లిని రాచమల్లు నిరంతరం కొలుస్తాడన్నా, నిరంతరం కొలుస్తాడు. నేను ఎప్పుడు చెప్తా ఉంటా, నన్ను ఎవరన్నా అడుగుతూ ఉంటారు, బా భాస్కరు ఇట్లా ఎవరైనా మన వాళ్ళంతా అడుగుతుంటారు, ఎలక్షన్లు వచ్చినాయి, ఏదైనా ఇది కానీ మున్సిపాలిటీ కానీ ఏదైనా ఏదైనా సమస్య అట్లా ఇట్లా వస్తే ఇరవై కోట్లు అవుతుంది, పది కోట్లు అవుతుంది, లేకుంటే ఈ కష్టం ఉంది, ఆ సమస్య ఉంది, ఎట్ట చేస్తా ఉన్నా, ఏం కథ, ఏంది దగ్గరకు వస్తున్నా ఏ రోజులు అట్లా ఇట్లని మన వాళ్ళు అడుగుతుంటారు ఎవరన్నా మన పిల్లలే. నేను ఎప్పుడు ఒకటే మాట చెప్తాంటా, ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై కోట్లైనా సరే నూరు కోట్లైనా సరే, అది కష్టమైనా సరే మరొకటైనా సరే, ఏ భయం లేదు. నేను ముందు నడిస్తే నా ఈపుల మీద మా అమ్మ ఉందని చెప్తాంట, ఇదే మాట చెప్తాంట. నేను ముందు నడుస్తూ ఉంటా, నా ఈపుల మీద మా అమ్మ ఉంది, చౌడమ్మ తల్లి, అన్నీ మా అమ్మే చూసుకుంటుంది. నన్ను గెలిపించే బాధ్యత ఆయమ్మదే, నాకు లెక్క సమకూర్చే బాధ్యత ఆయమ్మదే, నాకు పని చేసే తమ్ములను జతకూర్చే పని ఆయమ్మదే, నా మీద ఎవరికన్నా కోపం ఉన్నా ఆ కోపాన్ని పోగొట్టి నాకు దగ్గర చేసే బాధ్యత కూడా ఆ తల్లే, చౌడమ్మ తల్లే. నేను నామినేషన్ వేసినా కూడా నేను ఆడవేను నామినేషను చౌడమ్మ గుళ్ళో నుంచే సంతకాలు పెట్టేది. ఆడ సంతకాలు పెట్టి తీసుకుపోయి ఆడ పారమిస్తా నేను. నాకు బాధ కలిగితే కష్టం కలిగితే నేరుగా నందవరం పోతా నేను, నా పెళ్ళాం ఆడికి పోయి అమ్మ దగ్గర కూర్చొని రోజు మాట్లాడుకొని వస్తాం. మీరు నమ్మరు చెప్తే ఎట మాట్లాడతావు నాయనా అని మాట్లాడతా అమ్మతో. నేను మాట్లాడతా తల్లి, నిజము, నా మనసులో అమ్మ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటా, నా కష్ట సుఖాలు ఆ తల్లికి చెప్పుకొని ఇంటికి వస్తా నేను. నేను ఇంతవరకు ఏది కోరుకున్నా ఆ తల్లిని, ఏ బాధ నేను చెప్పుకున్నా ఆ బాధ తుడిచేసింది, నన్ను విజయపదాన్ని చేర్చింది, ఇంత అగౌరవ గౌరవాన్ని నాకు ఇచ్చింది, ఇంత కీర్తి ప్రతిష్ఠ ఇచ్చిందంటే ఆ తల్లి పాదపద్మముల దయచేతనే. మీరు కొలిచేది ఆ తల్లినే, మీ బిడ్డ కొలిచేది ఆ తల్లినే, మనందరం ఒకటే. మీ బిడ్డగా నన్ను స్వీకరించగలిగితే నా గౌరవాన్ని ఎన్నికలు నిలబెట్టవని హృదయపూర్వకంగా అభ్యర్థిస్తూ.